తినాలని కోరుకుంది, మంచిదా చెడ్డదా? మంచిది. కానీ నువ్వు తిండిపోతు అయిపోకూడదు. నిద్రపోవాలని కోరుకుంది శరీరానికి, నిద్రపోవడం మంచిదా చెడ్డదా? మంచిది. కానీ నువ్వు నిద్రపోతూ అయిపోకూడదు. వింటున్నారా? కనుక ఈ బాడీలో కొన్ని కోరికలు ఉన్నాయి, ఏమంటే దాన్ని క్రమపరచుకోవాలి, ఇష్టం వచ్చినట్టుగా వాడకూడదు. ఉదాహరణ చెప్తాను వినండి. ఈ శరీరానికి ఏమో తినాలని కోరుకుంది, ఏమంటే తినాలి. పడుకోవాలని కోరుకుంది, పడుకోవాలి. కానీ అది క్రమంగా ఉండాలి. కొంతమంది ఇంకో ప్రశ్న కూడా అడుగుదామనిపిస్తుంది, ఈ దేహం మంచిదా చెడ్డదా చెప్పండి. ఏంటో ఈ దేహం మంచిదా చెడ్డదా చెప్పండి. అంటాడో మీకు బాగా తెలిసిపోయాను నేను. నేనేమన్నా ఉన్నమాట చెప్పండి, దేహం మంచిదా చెడ్డదా? అమ్మా చెడ్డదా? ఎవరి దగ్గర నుంచి వచ్చింది ఇది? ఏంటమ్మా? దేవుడు అనుగ్రహించాడు. మొదటి కొరింథీ పత్రిక 6వ అధ్యాయం 19 వచనంలో పౌలు చెప్తాడు, ఈ దేహము దేవుని వలన మనకు అనుగ్రహించబడింది, మనం తెచ్చుకోలేదు. అమ్మా నాన్న పొట్టల్లో ఈ శరీరం మనకు తయారైనా ఇది దేవుని వల్ల అనుగ్రహించబడింది. ఇది చెడ్డది అని మనం అన్నామనుకోండి, దేవుణ్ణి ఏం చేస్తున్నాం? చెడ్డోడిని చేస్తున్నాం. దేవుడు మంచివాడు. దేహం మంచిదా చెడ్డదా అంటే వింటున్నారా? చెడ్డది అంటే ఒప్పుకోను, ఎందుకంటే దేవుని వల్ల వచ్చింది కనుక. అది మంచిదంటే అసలు ఒప్పుకోను, ఎందుకంటే ఇది చెడ్డ గుణాలు ఉన్నాయి కనుక. ఇప్పుడు దేహం అంటే ఏంటి, మంచిదా చెడ్డదంటే మంచి చెడ్డది. అమ్మ వింటున్నారు, ఇదేంటిది? దేవుని వల్ల వచ్చింది కనుక మంచిది, మనం వాడుకుంటున్నాం కాబట్టి చెడ్డది. కత్తి మంచిదా చెడ్డదా చెప్పండి నాకు. మంచి చెడ్డది, కరెక్ట్ చెప్పి. కత్తి మంచిదా చెడ్డదంటే మంచి చెడ్డది. ఏమంటే దొంగోడు వాడుకుంటే చెడ్డది, అక్కలు వాడుకుంటే మంచిది. కూరగాయలు కోసి మన కూర వండుతారు. అదే దొంగోడు చేతిలో పెడితే ఎవరితో పొడి చంపుతాడు వాడు. కనుక వాడుకునే వాడిని బట్టి ఆధారపడి ఉంటుంది. దేహం కూడా అంతే. దేహం మంచిదా చెడ్డదా అంటే మంచి చెడ్డది. దేవుడిచ్చాడు కనుక మంచిది, మన కుదురైన వాళ్ళం కాదు కనుక మనం వాడుకుంటున్నాం కాబట్టి ఇది చెడ్డది కదండి. ఈ దేహం ఇది పరిశుద్ధాత్మ దేవుని నిలయం అన్నాడు లేఖనంలో. కొంతమంది అక్కలు ఈ దేహాన్ని క్రమపరచుకోవడం రాక, వీళ్ళు సరిగా తినక, వీరు అలకపాను పెక్కి సత్యభామలై భర్త మీద అలిగి తిండి మానేస్తారు. అమ్మాయి తిన్నావా? తిన్ను. మంచం ఎక్కి కూర్చో.
ఏమైంది తినపోతే ఎట్లా, నీకు జబ్బు వస్తుంది కదా, బలహీనమైపోతావు, తినరాదు అంటే నేను తినను. ఈవిడ చెప్పింది అతను చెయ్యలేదట. ఈమె అలకపాను పెక్కి నేను తినను అని భీష్మించి కూర్చుంది. నీకు తెలుసో తెలియకో నువ్వేం చేస్తున్నావో తెలుసా? తినడం మానేసి ఆయన మీద అలుగుతున్నావు, కానీ దేవుని ఆలయాన్ని నువ్వు బలహీనపరిచేస్తున్నావు. తినాలి, ఆయన మీద అలిగి దేవునిని పాడు చేస్తావా? తప్పు కదా మరి. పరిశుద్ధాత్మను కలిగిన వారు, దేవునాత్మతో నడిపించబడేవారు తినక దేహాన్ని పాడు చేయరు. సరే, మీరు తినక పాడు చేస్తే మా మగ మహారాయుల గురించి చెప్పాలొక్క మాట. మా వాళ్ళు ఏం చేస్తారో చెప్పనా? కొంచెం రుచికరమైన కూర, కొంచెం రుచికరమైన పదార్థాలు దొరికితే 6 ముద్దలు లోపలికి ఎగరేసి, 6 ముద్దలు లోపలికి ఎగరేసి పొట్ట పాముకొని బ్రేవ్ అనుకుంటామన్నమాట. ఏమంటే మాకు కొంచెం, నాకు ఈ మధ్య పెరుగుతుంది పోడియం, ఇది కొంచెం పెరిగితే బైబిల్ అక్కడ పెట్టుకుని వాక్యం చెప్పొచ్చు. ఇలా టేబుల్ అక్కర్లేదు నాకు, ఇలా టేబుల్తోనే పని లేదు ఇక. అలాగ శరీరతత్వం ప్రకారం పెరిగింది అనుకోండి, అది నేను తప్పండం లేదు. కానీ కొంతమంది శరీరతత్వంలో పెరుగుద్ది, కొంతమంది బాగా తిని పెంచుకుంటుంటాం. మళ్ళీ బాగా తిని పెంచుకుంటే ఇదేమైనా సుఖం ఇచ్చిందా? దీనికి బీపీలు, దీనికి షుగర్లు, దీనికి అన్ని మాయదారు జబ్బులు వచ్చేస్తాయి. దీనికి శరీరతత్వం బట్టి బాగులేని వాళ్ళకి కొంచెం పర్వాలేదు, కానీ ఊరికే తిని, వినండి ప్రియులారా, దేహాన్ని క్రమశిక్ష పరచుకోకుండా మనం పాడు చేయటం. వినండి వినండి, మన లోపలికి వచ్చిన పరిశుద్ధాత్ముడు ఇంద్రియ నిగ్రహం కలిగిన